ఎలాగైనా బుద్ధుని పుట్టుక నిరూపించాలి అని, ఒకప్పుడు సనాతన ధర్మం లేదు అని నిరూపించడానికి తెల్లవాళ్ళు ఎంతగానో తాపత్రయపడ్డారు. ఎంతలా తాపత్రయపడ్డారు అంటే చివరికి లుంబిని నగరంలో ఉన్న బుద్ధుని తల్లి అంటే మాయాదేవి ఆలయాన్ని కూడా వదలలేదు. వాళ్ళు ఎక్కడెక్కడ తవ్వారు, చివరికి వాళ్ళకి ఏం దొరికిందో ఈ వీడియోలో చూద్దాం. అందరికీ నమస్కారం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న విన్నపం. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేస్తేనే నాకు కూడా ఉత్సాహం వచ్చి మరిన్ని విషయాలను మీ ముందు ఉంచగలను. మీ పాటికి మీరు చూసి వెళ్ళిపోతే ఈ వీడియో ఎక్కువ మందికి చేరదు. అలా చేరకపోతే నిరుత్సాహం రావడం మానవ సహజం. దయచేసి వీడియో లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో పెట్టుకోండి. ఎంతోమంది ఎన్నో విధాల మన సనాతన ధర్మాన్ని చులకన చేయాలని చూస్తున్నారు. చూస్తారు, గతంలో చూశారు, ఇప్పుడు చేస్తున్నారు, చేస్తూనే ఉంటారు. ఆనాడు బౌద్ధుల నుండి ముస్లిమ్స్, బ్రిటిషర్స్, దాని తర్వాత బ్రిటిష్ వాళ్ళు వ్యభిచారం చేస్తే పుట్టిన నేటి సంకరజాతి వాళ్ళు ఎలాగైనా సరే మన ధర్మాన్ని అవహేళన చేయాలని ప్రయత్నించి వాళ్ళ మొహాన్ని వాళ్ళే ఉమ్మేసుకుంటున్నారు. ఒకప్పుడు బౌద్ధులు ఎన్నో హైందవ ఆలయాలు నాశనం చేసి వాటి మీద బౌద్ధ ఆరామాలు, బౌద్ధ దేవాలయాలు కట్టారు. ఎంత చేసినా ఏం లాభం, ఏదో ఏనాటికైనా బయటపడాల్సిందే. ఆ విషయం పక్కన పెడితే మన సంస్కృతిని నాశనం చేయాలని ఆ బౌద్ధులు చేసిన హింస మనం మాటలో చెప్పుకోలేం. ఆ హింస ముందు ఆ తర్వాత వచ్చిన ముస్లిమ్స్ కానీ బ్రిటిషర్స్ కానీ చేసిన హింస అనేది ఎందుకు పనికిరాదు. ఈ బౌద్ధులు చేసిన హింస గురించి, మన దగ్గర దొంగిలించిన సంస్కృతుల గురించి ఇంకో వీడియోలో వివరంగా చెప్తాను. అయితే ఆ తర్వాత వచ్చిన ముస్లిమ్స్ దండయాత్రను తట్టుకుని మన సనాతన ధర్మం నిలబడింది. కానీ ఆ ముస్లిమ్స్ దండయాత్రల దెబ్బకు తట్టుకోలేక దేశంలో ఎక్కడా కనిపించకుండా దేశం వదిలి పారిపోయారు ఈ బౌద్ధులు. ఇక్కడే అర్థమవుతుంది బౌద్ధులకి దేశం అంటే ఎంత ప్రేమ ఉంది అనేది. అదే మన సనాతన ధర్మం అయితే ఖచ్చితంగా నిలబడతాం, దేశం కోసం ప్రాణమైనా ఇస్తాం. మళ్ళీ ఇప్పుడిప్పుడే కొంతమంది బ్రిటిష్ మగాళ్ళు వ్యభిచారం చేస్తే పుట్టినోళ్ళు మళ్ళీ బౌద్ధుల సిద్ధాంతాన్ని నెత్తిన పెట్టుకుంటున్నారు. బుద్ధుడు ఎప్పుడు పుట్టాడో ఖచ్చితమైన ఆధారం అయితే ఇంతవరకు లేదు. కొంతమంది 563 BCE అంటారు, మరి కొంతమంది 480 BCE అంటారు. ఎక్కువ మంది హిస్టారియన్స్ 480 BCEలోనే పుట్టాడు అని చెప్పేసి చెప్తారు. అయితే ఇలా లాభం లేదనుకుని ఎలాగైనా సరే ఎప్పుడు పుట్టాడో నిరూపించాలి అని చాలామంది చరిత్రకారులు కష్టపడ్డారు, చాలా బాగా కష్టపడ్డారు. దాదాపుగా భారత ఉపఖండంలో ఉన్న అన్ని ప్రదేశాల్లోనూ వెతికారు. ఆధారం దొరుకుతుంది అనుకున్న ప్రతి చోట తవ్వేశారు. ఎంత తవ్వినా ఎంత వెతికినా సరే బుద్ధుడికి సంబంధించిన ఆధారాలు ఏవైనా సరే 260 BCE కంటే ముందు దొరకడం లేదు.
ఇంకేం చేయాలో తెలియక చివరికి బుద్ధుడు పుట్టిన లుంబిని నగరంలో ఉన్న మాయాదేవి ఆలయాన్ని కూడా తవ్వేశారు. అయితే వాళ్ళు ఎక్కడెక్కడ తవ్వారు, వాళ్ళకి ఏం దొరికాయి తవ్వితే అనే విషయం చూద్దాం మనం. ఈ తవ్వకాల గురించి చెప్పుకోవాలంటే ముందుగా మనం చెప్పుకోవాల్సింది బ్రిటిష్ వాళ్ళ గురించి. ఆర్యులు ఎవరో ఉన్నారు, వాళ్ళు బయట నుంచి వచ్చారు, మన భారతదేశానికి బయట నుంచి వచ్చారు అని నిరూపించాలి అని చెప్పి చాలా తాపత్రయపడ్డారు. ఇప్పటికీ పడుతూనే ఉన్నారు. మీరు ఇప్పటికీ చూస్తే ఆర్యన్ మైగ్రేషన్ థియరీ అని చెప్పేసి ఏదో రాసేస్తారు, ఏదో ఒకటి నిజంగా జరిగినట్లే. వాళ్ళు నియమించిన అలెగ్జాండర్ కన్నింగ్హమ్, ఈ పేరు గుర్తుంచుకోండి, అలెగ్జాండర్ కన్నింగ్హమ్. ఎలాగైనా సరే హరప్ప అనేది ఒకప్పుడు బుద్ధులది అని నిరూపించాలని అక్కడ సర్వే చేశాడు. అతను సర్వే చేసినప్పుడు అతనికి ఒక సీల్ ముద్ర దొరికిందనమాట. హరప్పాలో ఏదో ముద్ర దొరికితే అందులో ఉన్న భాష అర్థం కాకపోయినా సరే అదేదో మెసపటోమియా వాళ్ళది, బయట నుంచి వచ్చింది, ఆర్యుల గురించి నిరూపించడానికి ఆధారం అవుతుంది అని అక్కడ తవ్వమని చెప్పాడు. ఆ తర్వాత జాన్ మార్షల్ నేతృత్వంలో హరప్ప, తక్షశిల వాటిలో తవ్వకాలు చేశారు. తీరా చూస్తే రెండు ప్రాంతాల్లోనూ అడుగుకు వెళ్ళే కొద్దీ, వాళ్ళు తవ్వే కొద్దీ 5000 సంవత్సరాల కన్నా ముందు మన సరస్వతి నాగరికత వాళ్ళకి దొరికింది. తక్షశిలలో తవ్వే కొద్దీ 3500 సంవత్సరాల క్రితం సరస్వతి నాగరికత ఆధారాలు దొరికాయని అందరికీ తెలుసు. అప్పట్లో తక్షశిల గాంధార రాజ్యానికి రాజధాని. ఇక్కడ 5000 సంవత్సరాల కంటే ముందే నాగరికత ఉన్నట్లు అది సరస్వతి నాగరికత అని రుజువైంది. అలాగే హరప్పాలో కూడా 5000 సంవత్సరాలకు పూర్వమే సరస్వతి నాగరికత ఉన్నట్లు ఆధారాలు దొరికాయి. అయితే ఈ బ్రిటిష్ వాళ్ళు బౌద్ధులదో లేకపోతే మనం కల్పించిన ఆర్యులదో అని నిరూపిద్దాం అనుకుంటే చివరికి సనాతన ధర్మం ఆనవాళ్ళు అది కూడా అత్యంత పురాతనమైనవి దొరికాయి ఏంటి అని ఏం చేయాలో తెలియక కింద మీద పడుతుంటే అప్పుడే వచ్చింది వాళ్ళకి ఇంకో ఆలోచన. అదేంటంటే బౌద్ధుల స్తూపాల కింద తవ్వేద్దాము, అక్కడ అయితే దొరుకుతాయి అని. వెంటనే మొహంజదారోలో వాళ్ళకి ఒక బౌద్ధుల స్తూపం దొరికింది. దాన్ని కూడా తవ్వడం మొదలుపెట్టారు. మొహంజదారోలో తవ్వడానికి ఏకైక కారణం అక్కడ బుద్ధులకి సంబంధించిన ఆనవాళ్ళు దొరుకుతాయి అని మాత్రమే. మన సనాతన ధర్మ ఆనవాళ్ళు దొరుకుతాయని ఎవరికి తవ్వలేదు అక్కడ. తీరా తవ్వి చూస్తే అక్కడ సనాతన ధర్మానికి సంబంధించిన ఇంకొక అద్భుతమైన నాగరికత కనిపించింది. అది కూడా 5000 సంవత్సరాల క్రితం ఉన్న మన సరస్వతి నాగరికత. ఇలా ఎక్కడ తవ్వినా సరే ఎంత ప్రయత్నించినా బౌద్ధుల ఆధారాలు కానీ ఆర్యుల ఆధారాలు కానీ వాళ్ళకి దొరకడం లేదు. ఇంకో పక్కేమో ఎలాగైనా బుద్ధుడి పుట్టుక నిరూపించాలి. అప్పటి నుంచి వెతుకుతూనే ఉన్నారు, చాలా చోట్ల తవ్వారు. చివరికి మన 2013లో బుద్ధుడు పుట్టిన లుంబిని నగరంలో కూడా తవ్వారు. ఎంత దారుణంగా తవ్వారంటే మాయాదేవి ఆలయాన్ని కూడా వాళ్ళు వదలలేదు. ఇంతకీ ఆ తవ్వకాలు చేసింది ఎవరో తెలుసా? రాబిన్ కన్నింగ్హామ్ అనే బ్రిటిష్ అధికారి. అదేంటి 1900లో చేసింది అలెగ్జాండర్ కన్నింగ్హామ్, అతనికి ఇతనికి ఏమైనా సంబంధం ఉందా అని నన్ను అడగొద్దు. వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీ అయితే నాకు తెలియదు. ఈ రాబిన్ కన్నింగ్హామ్కి అక్కడ ఒక రాయి దొరికితే అదిగో బుద్ధుడు పుట్టిన ప్రాంతంలో దొరికిన అతి పురాతనమైన విగ్రహం అని చెప్పి బీబీసీ కూడా చెప్పేసింది. ఇంతవరకు బుద్ధునికి సంబంధించిన ఆధారాలు 260 BCE కంటే ముందు లేవు, కానీ ఇప్పుడు దొరికింది అని చెప్పి 2013లో బీబీసీ ఒక దంపుడు దంపించింది. తీరా అక్కడ మట్టిని మిగిలిన వాటిని డేటింగ్ చేస్తే 3000 సంవత్సరాల కంటే ముందు అక్కడ మానవులు ఉండేవాళ్ళని తెలిసింది.
కానీ ఆ మానవులు బౌద్ధులకు చెందిన వాళ్ళు అని చెప్పడానికి ఎలాంటి ఆధారం దొరకలేదు. మరి అది బుద్ధులది కాకపోతే ఎవరిదో మీ అందరికీ తెలిసే ఉంటుందిగా. బుద్ధుడు ఏ మతంలో పుట్టాడు, ఏ మతంలో పెరిగాడు, అవన్నీ నేను ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. పుట్టిన చోట తవ్వినా సరే ఎంత ప్రయత్నించినా కూడా ఎలాంటి ఆధారాలు దొరకపోవడంతో చరిత్రకారులు 260 BCE కంటే పూర్వం బుద్ధుడు ఉన్నట్లు ఎలాంటి ఆధారాలు లేవని, అన్ని చోట్ల తవ్వేశారు కాబట్టి ఇంకా దొరకవు అని కూడా తేల్చి చెప్పేశారు. ఒక వ్యక్తి యొక్క పుట్టిన తేదీ నిరూపించడం కోసం అని చెప్పి ఎంతగా తవ్వారో మీరే అర్థం చేసుకోండి. ఆ తవ్వే పరిస్థితుల్లో మన సనాతన ధర్మం గురించి వెలికి తీశారు వీళ్ళు. శాసనాల్లో రాసిన బుద్ధుడు బౌద్ధుల బుద్ధుడు ఒక్కడే అనుకుంటే కనుక బుద్ధుడి శాసనాల ఆధారం 260 BCE తర్వాతే, అంటే అశోకుడి శాసనాలే ఉన్నట్టు. ఒకవేళ శాసనాల్లో రాసిన బుద్ధుడు బౌద్ధుల బుద్ధుడు ఒకటి కాదు అనుకుంటే మాత్రం కనిష్కా కంటే ముందు, అంటే 127 CE 127 CE కంటే ముందు బుద్ధుడికి ఎలాంటి ఆధారం లేదు. దీన్ని బట్టి అర్థమయ్యేది ఏంటంటే ఎక్కడ తవ్వినా దొరికేది మన సనాతన ధర్మం ఆనవాళ్ళే, అందులో సందేహం లేదు. ఒకప్పుడు ఈ బౌద్ధులు మన హిందూ దేవాలయాలు ఎన్నో కూల్చి వాటి శిథిలాల పైన బౌద్ధ ఆరామాలు కట్టారు. అంతేకాదు, ఆ బౌద్ధ ఆరామాలు కట్టడానికి అయిన ఖర్చు కూడా మన నిరుపేద హైందవుల నుండి రకరకాల పన్నుల రూపంలో వసూలు చేసేవాళ్ళు. ఒకవేళ మన దేవాలయాలు కూల్చడానికి వీలు కాకపోతే వాటిలో ఉన్న విగ్రహ రూపురేఖలను మార్చేసేవాళ్ళు. ఇప్పుడున్న ఏ బౌద్ధ ఆరామానికి అడుగును కానీ లేకపోతే ఏ బౌద్ధ ఆలయాలను పరీక్షించి చూసినా సరే ఆ విషయం మనకు ఖచ్చితంగా తెలుస్తుంది. కానీ మన సనాతన ధర్మ ప్రజలు బౌద్ధుల్లాగా మూర్ఖులైతే కాదు. అందుకనే ఆ బౌద్ధ ఆరామాలను, బౌద్ధ దేవాలయాలను ఇంకా పరిరక్షిస్తున్నాము. అదే ఇప్పుడు కనుక ఈ బౌద్ధులు ఉండి ఉంటే కనుక ఈ పాటి మన ఆలయాల రూపురేఖలు కూడా లేకుండా చేసేవారు. ప్రస్తుత పాకిస్తాను, ఆఫ్ఘనిస్తాన్లో ఉన్న ఒకప్పుడు మన హైందవ దేవాలయాల పరిస్థితి అంటే మీ అందరికీ తెలుసు. ఇప్పుడు వాటి రూపురేఖలు కూడా మనకు కనిపించడం లేదు. సరే, నా మాటలు నమ్మబుద్ధి కావడం లేదా? ఒకసారి ఆలోచించండి. ఎందుకని బౌద్ధుల ఆలయాల్లో సనాతన ధర్మ ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి? మన బాబ్రీ మసీదు, తర్వాత జ్ఞానవాపి మసీదు, వీటిలో హైందవుల దేవీ దేవతల విగ్రహాలు ఎందుకు ఉన్నాయి? అది మీ అందరికీ తెలియని విషయం ఏం కాదు కదా. ఒకప్పుడు హైందవ దేవాలయాలనే ముస్లిం మసీదులుగా మార్చారు అన్న విషయం. మరి బౌద్ధుల ఆలయాల్లో దేనికి హైందవుల ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి? ఒకప్పుడు హైందవుల దేవాలయాలని పడగొట్టి లేదంటే వాటిని మార్చి బౌద్ధులు ఆలయాలుగా చేసుకున్నారు. వాటిలో కొన్ని మాత్రం మా తర్వాత మన హైందవ రాజు సనాతన ధర్మంలోకి తీసుకొచ్చారు, వాటిని మార్చారు మళ్ళీ వెనక్కి. కానీ అన్నీ మార్చలేకపోయారు, పూర్తిగా అన్ని మార్చడం అనేది జరగలేదు. అంతేకాదు, ఇంక ఇది నేను చెప్పే మాట చాలా చారిత్రక ఆధారాలు కూడా ఉన్నాయి. అవి మీకు తర్వాత వీడియోలో నేను పూర్తిగా వివరించి చెప్తాను. నా తర్వాత వీడియోలో ఎంతో గొప్ప వైష్ణవ దేవాలయాన్ని బుద్ధాలయం కింద మార్చి ఎంత హింసాకాండ చేశారో, ఆ దేవాలయాన్ని ఎలా నాశనం చేశారో పూర్తి చారిత్రక ఆధారాలతో మీకు నిరూపిస్తాను. ఇలా మార్చిన దేవాలయాలు భారత ఉపఖండంలో ఎన్నో ఉన్నాయి. వాటి గురించి ఈ బౌద్ధులు హిట్లర్ కన్నా దారుణంగా హైందవుల మీద చేసిన అరాచకాల గురించి మరిన్ని విషయాలు పూర్తి ఆధారాలతో నా తర్వాత వీడియోస్లో మీకు చెప్తాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు షేర్ చేస్తేనే నా వీడియోకి వ్యూస్ వస్తాయి. అలా వ్యూస్ వస్తేనే నాకు కూడా ఉత్సాహం వచ్చి మరిన్ని విషయాలు, ఈ బౌద్ధులు చేసిన మరిన్ని అరాచకాలు మీద మీకు పూర్తి సమాచారం చారిత్రక ఆధారాలతో ఇస్తాను. ఒకవేళ మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ అన్నీ ఆన్లో పెట్టుకోండి. తర్వాత కలుద్దాం. అప్పటిదాకా సెలవు. జై శ్రీరామ్, జై హో భారత్.